హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోడు. ఈరోజు వీడియో వచ్చేసి అరటి తయారు కాకుండానే మాగుతుంది కాయ. అంటే దీనికి కొన్ని కారణాలు నాకు తెలిసి, పూర్తి డీటెయిల్స్ నాకు తెలియదు. మీకు తెలిస్తే డిస్క్రిప్షన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు తెలిసిన విషయాలు. నాకు తెలిసిన కొన్ని విషయాలు మాత్రం చెప్పగలుగుతాను. నేను చెప్పినవి కాకుండా మీకు తెలిసిన విషయాలు ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు తెలిసి ఒక రెండు మూడు కారణాలు చూడండి. కాయ అనేది ఎలా మాగుతుందో చూడండి, కాయ ఎలా మాగిపోతుంది. ఒకటి కాదండి, తోటలో చూసుకున్నట్టయితే చాలా గెలలు మాగిపోయినాయి. చూడండి, మాగిపోయినాయి, ఎలా మాగిపోయినాయి, ఇలా పచ్చగా మాగిపోయినాయి చూడండి. ఇలా చూడండి, ఎలా మాగిపోయినాయో. నేను చూపించుకుంటూ పోతే ఇలా చాలానే తోట అంతా బాగానే మాగినాయి కాయలు. కాయ అనేది పూర్తిగా అవ్వలేదు, జస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ కాయ అంతే, ఎక్కువేం లేదు. కాయ చూసుకున్నట్లయితే మనకు ఫిఫ్టీ పర్సెంట్ కాయ అంతే, ఇది హండ్రెడ్ పర్సెంట్ కాయ కాదు ఇది. మొత్తం ఇలా మాగిపోతున్నాయి, మాగిపోయినాయి చెట్టు త్వర తోటలో ఇలా మాగిపోయినాయి. ఇలా మాగడానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా పండు ఈగ, అంటే బంగారు కలర్లో ఉంటుంది ఈగ అది. చూడండి ఎన్ని ఉన్నాయి పండు ఈగలు. ఆ పండు ఈగలు ఎందుకు వస్తాయంటే క్లైమేట్ అనేది చల్లగా ఎక్కువ ఉండి పొలంలో ఇలా పిలకలు కట్ చేయకుండా ఇలా ఇలా ఎక్కువ పిలకలు ఉన్నా అంటే లోపలనే క్లైమేట్ అనేది చల్లగా ఉండడం కానీ, అంటే గాలి అనేది ఫ్రీగా తోట లోపల తోటలో ఫ్రీగా లేనప్పుడు, గాలి తోలనప్పుడు ఏమవుతుందంటే దోమ అనేది తయారవుతుంది అన్నమాట పొలంలో. ఇలాంటి పండు ఈగలు కానీ చూడండి ఎలా తిరుగుతున్నాయి. గాలి తోలనప్పుడు లోపల పండుగ తయారవుతుంది, ఫస్ట్ పాయింట్. ఆ పండుగ అనేది ఇలా ఒకటి నుండి ఇంకొక మొక్క అయితే చూడండి ఎలా కుడతాయో. ఇలా కుట్టడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ నుంచి ఇంకొక చోటికి ఇంకో చోటికి కుట్టుకుంటూ పోతాయి అన్నమాట. ఇలా కుట్టడం వల్ల ఏమవుతుంది, ఇలా అయిపోతుంది మా కాయ అనేది లోపల వచ్చేసి పురుగు లాంటిది ఏర్పడుతుంది అన్నమాట.
చూడండి లోపల ఎలా ఉందో, పండు ఈగ కుట్టిన కాడ ఎలా ఉందో కాయ అంతా అలా అయిపోయిందో అలా అయిపోతుంది. అంతా మచ్చలు మచ్చలు వచ్చేస్తుంది, చిన్న చిన్న డాట్స్ లాగా వచ్చేస్తాయి లోపల కూడా అంతా. ఈ కాయ అంతా ఇది కాయ అవ్వలేదు, అవ్వకుండానే అయిపోయింది. ఇలా చూడండి చూడండి ఇలా మొత్తం ఇలాగ వచ్చేస్తుంది పండు ఈగ కుట్టడం వల్ల కాయ అనేది మాగిపోతుంది. చూడదు పండు ఈగ అది అది ఎందుకు వస్తుంది అంటే లోపల హెయిర్ అనేది సర్క్యులేషన్ జరగకపోతే వస్తుంది. ఇలా ఇలా అలా అంతే ఇలా ఇంకా పిలకలను ఎప్పుడెప్పుడు కట్ చేసుకుంటాను. అలా ఇలా రావడం వల్ల చాలా నష్టం రైతుకు, మొక్కకు మొక్క అంటుకోబోతుంది. నెక్స్ట్ ప్రాబ్లం ఇంకో ప్రాబ్లం ఏంటంటే నెక్స్ట్ ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ చూసారా మీరు కింద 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 భాగం అంటే ఈ మొగ్గ అనేది అట్లీస్ట్ ఒక హాఫ్ ఫీట్ గ్యాప్ ఇచ్చి ఉంచుకోవాలన్నమాట. ఇచ్చుకున్నప్పుడైతే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అదే ఇలా దగ్గరగా ఇచ్చారనుకోండి, ఎలా అంటే ఇలా దగ్గరగా ఇచ్చారనుకోండి ఏమవుతుందంటే మొత్తం అనేది డ్యామేజ్ వచ్చేసి డ్యామేజ్ వచ్చేసి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు లోగో కాయ మాగే ఛాన్సెస్ ఉంది ఫిఫ్టీ పర్సెంట్. చూసుకోండి, ప్రతి గెల మాగిన ప్రతి గెల చూడండి, మాగిన ప్రతి గెల వచ్చేసి ఎండింగ్లో ఎలా పోయింది, మొత్తం కుళ్ళిపోయింది. దీని ఎఫెక్ట్ వల్ల కూడా కాయ మాగే ఛాన్సెస్ ఉంది. నెంబర్ టూ, ఇంకొక విషయం ఏంటంటే దోమ వల్ల కూడా, దోమ పో దోమ పోటు వల్ల కూడా మాగుతుంది. దోమపోటు అనేది వాతావరణం అనుకూలించినప్పుడు ఎప్పుడైతే థర్టీ డిగ్రీస్ బి లోపల ఉంటుంది వాతావరణం, అప్పుడు చల్లగా ఉంటుంది వాతావరణం, దానివల్ల కూడా దోమపోటు వల్ల కూడా వస్తుంది. చూడండి, ప్రతి చాలానే మాగినాయి తోటలో. ఇలాంటి చూసారనుకో వ్యాపారస్తులు ఎవరు తోటలోకి రారు, కాయ కొట్టరు. చూడండి, ఈ కాయ అనేది కాలేదు. ఒక్క షీప్ కట్ అయినా కానీ మాగినా కానీ గెలంతా కొట్ట పడేస్తారు. కాయ అనేది ఫిఫ్టీ పర్సెంట్ కాయ, ఇది హండ్రెడ్ పర్సెంట్ కాయ కాదు, ఫిఫ్టీ పర్సెంట్ కాయ మా మాగిపోయింది. మీరు మీరు చూసుకున్నట్లయితే చెట్ల మీద కాయ మీద దోమ కూడా ఉంది. ఇలా మాగిన గెలను వెంటనే తొలగించేసి తోట బయట పడేయాలి, లేదంటే గెలకు ఇంకో గెలకు అంటుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటుంది.
ఇలా మ్యాక్సిమం ఈ తోటలో మొత్తం అలానే ఉంది. చూడండి చూడండి మొత్తం ఎలా డ్యామేజ్ అయిపోయింది. మ్యాక్సిమం నాకు తెలిసినంత మొగ్గించేటప్పుడు హాఫ్ ఫీట్ పెట్టాలి. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, లింక్ చేసి రిసెప్ట్ స్క్రీన్ ఇస్తాను, వెళ్ళి చూడండి. ఎంత పెట్టాలి, ఎలా ఎంచాలని, మొగ్గు ఎలా ఎంచాలనేది. పొలంలో అనేది ఎయిర్ సర్క్యులేషన్ బాగా జరగాలి. జరగకుండా ఉంటే చల్ల థర్టీ డిగ్రీస్ లోపల ఉండేప్పుడు, ఉష్ణోగ్రత ఉన్నప్పుడు కాయ మాగే ఛాన్స్ ఉంది, దోమ పూట పడుతుంది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి వాటర్ అనేది ఎంత అవసరం అంతే ఇవ్వాలి. వాటర్ ఎంత ఎక్కువ ఇవ్వకూడదు, హెవీగా ఇవ్వకూడదు. చూడండి ఎలా ఉంది వాటర్, చాలా ఎక్కువగా ఉంది వాటర్. అవసరమైనప్పుడు వాటర్ కట్ చేసుకోవాలి. వన్ డే వన్ డే ఇస్తే టూ డేస్ అలా ఆపేసి మళ్ళీ ఇచ్చుకోవాలి, లేదంటే త్రీ డేస్ ఆపేసి ఇచ్చుకోవాలి. అవసరమైన బట్టి వాటర్ ఇచ్చుకోవాలి. లేదంటే ఈ వాటర్ నెమ్మ అనేది ఎక్కువ ఉన్నాయి కానీ లోపల హెయిర్ సర్క్యులేషన్ జరగక మాగే ఛాన్సెస్ ఉన్నాయి. కాయ ఇలా మాగితే పొలంలోకి వచ్చి ఎవరు కాయలు కొట్టరు, వేస్ట్ అయిపోతాయి. మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ తప్పలేదంటే నాకు తెలిసి ఇదే. ఇక్కడ మొగ్గించడంలోనే తప్పించారు, ఎంత కూలిపోయింది. ఇక్కడి నుంచి సర్క్యులేషన్ వెళ్ళిపోతుంది, ఇక్కడి నుంచి వెళ్ళిపోయేసి ప్రాబ్లం జరుగుతుంది. నైంటీ పర్సెంట్ నాకు తెలిసి ఇలా మాగిపోతుంది. జాగ్రత్త ఫ్రెండ్స్, ఎలాంటి తప్పులు చేయొద్దు. నాకు తెలిసిన వీడియో విషయాన్ని వీడియో చేసి పెడుతున్నాను. మీకు ఏమైనా తెలిసింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, దానిపైన వీడియో చేసి రైతులకు తెలియజేస్తాము. సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేద్దాము, ప్రతి రైతుకు ఉపయోగపడేలాగా వీడియో చేద్దాము. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.